హాయ్ అండి, నాకు ఎంతో ఇష్టమైన వస్తువు అయితే వచ్చేసింది, మీకు చూపిస్తానే. మీతో షేర్ చేసుకుని నాకు చాలా సంతోషంగా ఉంటారు కదా, అందుకని. ఈ బీరువా అయితే అమ్మదండి. అమ్మ బీరువా అయితే దాచిపెట్టిపోయాను, నేను చూపిస్తానండి. నా దగ్గర గోల్డ్ అయితే ఎక్కువే ఉంది, కానీ అంతా మా ఆయన కొనేసి పెట్టారు. అమ్మ సగము, మా ఆయన సగము. కాకపోతే ఇది మాత్రం ఎన్నో సంవత్సరాలు బట్టి అనుకుంటున్నాను, కానీ కొనలేకపోతున్నాము. ఎందుకంటే బాబు స్టడీ, బాబు బీటెక్ చదువుతున్నాడు కదా, వాడికి మనీ ఎక్కువ అవసరం కదా. దానివల్ల ఉన్న గోల్డ్ బ్యాంక్లో పెట్టేస్తున్నాము. అయితే కొనలేము కదా, కొనలేము కావాలి అనేసి అనుకున్నాము. ఎన్నో సంవత్సరాలు అన్ని కొనుక్కుంటాను, కానీ ఏమో తెలియదు, ఈ నల్ల పూసల దండ అయితే కొనుక్కోలేకపోతున్నాను. అసలు ఉదయం అనేసి అయితే చాలాసార్లు అనుకున్నాను, కొనుక్కోలేను కావాలి అనుకున్నాను. ఎందుకంటే బాబుకి 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యింది బీటెక్, ఇంకా 2 ఇయర్స్ ఉంది కదా, వాడికి డబ్బులు ఎక్కువ అవసరం ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. కానీ అంతలోకే నాకైతే సర్ప్రైజ్గా దొరికింది. ఇది చేపించేసి 2 ఇయర్స్ అయిపోయింది, కానీ అమ్మ దగ్గర ఉండిపోయింది, నా దగ్గరికి రాలేదు. ఇదిగోండి, ఇదైతే ఇది ఇదిగోండి స్మాల్ది, స్మాల్ చైన్ లాకెట్. లాకెట్ అయితే పెట్టలేదు, ఇది సర్ప్రైజ్ కాబట్టి వాళ్ళు ఇష్టంగా నాకు కొనేసి పెట్టారు కాబట్టి నేనేం నాకు ఇష్టం లేదు అనకూడదు కాబట్టి ఏదైనా తృప్తే. ఇవ్వండి, కొన్ని కొన్ని మనం అనుకుంటే దొరకదు, అనుకోకపోతే దొరుకుతాయి, అనుకోకుంటే దొరుకుతుంది. నేనైతే వేసేసాను, 2 టైమ్స్ వేసి తీసేసాను. నాకైతే చాలా అసలు మాటల్లో చెప్పుకోలేను. నేనైతే నా మ్యారేజ్ అయ్యింది కదా, అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత నేను కేక్ కట్ చేయనేమో, కొంచెం ఆ రోజు డిస్టర్బ్ ఉంటాము, కొంచెం బాధగా ఉన్న ఆ రోజు మాకు కొంచెం అందుకే ఆ రోజు కేక్ కట్ చేయమేమో అనుకున్నాను. అమ్మ నేను చెల్లి కిచెన్ రొట్టి చేస్తుంటాము. అచానక్ అనుకోకుండా కేక్ తెచ్చేసారు మా ఆయన. తమ్ముడు అప్పుడే వచ్చారు హైదరాబాద్ నుండి, చాలా టైర్డ్ అయిపోయాడు, తేలేకపోయాడు. మా ఆయన అయితే తెచ్చారు, అమ్మ ఇంట్లో ఉన్నాను కదా సెలబ్రేషన్ చేసుకోవచ్చు అమ్మ నాన్న మధ్యలో అనేసి. 8:30కి తెచ్చారు. అలాగే కేక్ కట్ చేస్తాం, అమ్మ నాన్న రండి అమ్మ అంటే వాళ్ళు ఏ బట్టలతో ఉన్నారు ఆ బట్టలతో వచ్చేసారు కేక్ కట్ చేసేటప్పుడు. ఆ వీడియో ఉంది, ఇంకా పెట్టలేదు, పెడతారు, బాబు పెడతారు, చిన్నోడు కదా, వాడు హోంవర్క్ అన్నీ ఉన్నాయి, అందుకే వాడు పెట్టడం లేదు. టైం చూసైతే పెడతాడండి. ఆ రోజు నాకు స్మాల్ దొరికింది సర్ప్రైజ్గా, ఈ చిన్నది. ఇదైతే 2 ఇయర్స్ ముందు అయితే కొని పెట్టినారు, కానీ ఈ ఇయర్ వచ్చేటప్పుడు అయితే దొరికింది నాకు. నేనైతే నల్లపూసలు పెళ్ళైన వాళ్ళు వేసుకుంటే చాలా మంచిదని విన్నాను, కానీ ఎక్కువ దీని మీద ఫోకస్ పెట్టుకోవాలి, కొనాలి, వేసుకోవాలి నాకు ఎప్పుడూ లేదు. చాలా మంది అంటుంటే విన్నాను, అవునా వస్తు ఉండాలా, కంపల్సరీ పెళ్ళైన వాళ్ళు ఉండాలా అని అనుకున్నాను. సరే అనేసి 2-3 ఇయర్స్ నుండి అనుకున్నాను, కానీ కాలేదు, కాదు కదా ఊరుకుండేస్తాను. ఊరుకునేటప్పటికి ఇది సర్ప్రైజ్గా నాకు దొరికింది. ఏమో తెలియదు, కొన్ని కొన్ని నా మనసులో ఎక్కువ గట్టిగా అనుకుంటే అది ఆటోమేటిక్గా దొరికిపోతున్నాయండి. అందుకే నేను ఎక్కువ దేవుడికి నమ్ముతాను. దేవుడు అంటే నాకు ఇంకా ఎక్కువ ఇష్టము. ఎందుకంటే ఏదైనా మనసులో అనుకున్నది ఎలాగైనా దొరికిపోతుంది. అందుకోసమని ఇదైతే నాకు చాలా సంతోషంగా ఉంది వచ్చినందుకైతే. నాకు రెండు సర్ప్రైజ్లు అయితే దొరికేసాయి. ఎంత సరదాగా ఉంది కదా. మా ఆయన కూడా అన్నాడు ఆ రోజు, నేనైతే అనుకున్నాను నా మ్యారేజ్ డే రోజు కేక్ కట్ చేసేటప్పుడు తమ్ముడు ఇచ్చాడా బాబు ఇచ్చాడా, తమ్ముడు ఇచ్చాడా బాబు ఇచ్చాడా అనుకుంటున్నాను. కానీ ఇప్పటికే ఫుల్గా నాకు కన్ఫర్మ్ అయితే ఎవరు చెప్పరు. అందుకే సస్పెన్స్ పెట్టానండి. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ఇవ్వండి.